ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసునామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినము అనగా ఫిబ్రవరి నెల 10వ తారీఖు 2025 సోమవారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశము ప్రభును ప్రేమించుట. ప్రభును ప్రేమించుట. దేవుని వాక్యం చదువుకుందామండి. మొదటి యోహాను పత్రిక 4వ అధ్యాయము 8వ వచనం. దేవుడు ప్రేమాస్వరూపి, ప్రేమ లేనివాడు దేవుని ఎరుగడు. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించుగాక. దేవుని బిడ్డారా, మీరు అంతా ఎలాగున్నారండి? మీ ఆరోగ్యాలు ఎలా ఉన్నాయి? మీకోసం ప్రతి దినం కూడా మేము భారంతో ప్రార్థన చేస్తున్నాం. మీకు ఏదైనా ప్రార్థన అవసరతలు ఉన్నట్లయితే దయచేసి మాకు తెలియజేయండి. మీకోసం ప్రత్యేకంగా ప్రార్థన చేయగలం. దేవుని బిడ్డారా, దేవుని యొక్క ప్రేమను గురించి మనం చూస్తున్నాం. దేవుడు ప్రేమామయుడే ఉన్నాడు. ప్రేమ ప్రేమను ఉత్పత్తి చేస్తుంది. సృష్టిలోని ప్రతీది దాని దాని జాతి ప్రకారం ఉత్పత్తి చేస్తుంది. మన దేవుడు ప్రేమ అయిన దేవుని మూలంగా జన్మించిన మనము దేవుని ప్రేమించాలి. అన్నింటిలో మొదటిది ప్రేమ, అన్నిటి తర్వాత నిత్యముండేది ప్రేమ. ప్రభు ఇచ్చిన ఆజ్ఞల్లో ప్రధానమైనది నిజ క్రైస్తవుని గుర్తు ఆత్మీయ వరాలు, తలాంతులు లేక ఘనతలు కావు. అది దేవుని ప్రేమించుట. ఆత్మపూర్ణులు అయిన వారు ప్రేమపూర్ణులుగా ఉంటారు. ఎందుకంటే ప్రేమ ఆత్మఫలాల మొదటిది. కానీ మరి అనేక మంది దేవుని బిడ్డలైన వారు క్రైస్తవులు ఈ విషయంలో తప్ప అన్ని విషయాల్లో ముందంజ ఉంటారు. పౌలు భక్తుడు 2వ తిమోతి 3వ అధ్యాయం మొదటి నుంచి 6 వచనం రాసినట్లుగా దేవుని విడిచి అనేకమైన వాటిని ప్రేమించే వారు ఉన్నారు. తమను తాము ప్రేమించుకునేవారు, డబ్బును ప్రేమించేవారు, లోకాన్ని ప్రేమించేవారు, వస్తువును ప్రేమించేవారు, ప్రకృతిని ప్రేమించేవారు, పొగడ్తను ప్రేమించేవారు, ఆరోగ్యాన్ని ప్రేమించేవారు, దేవుని కన్నా సుఖభోగాలను ప్రేమించేవారు కోకొల్లలు. దేవుని ప్రేమించేవారు కరువైపోతున్నారు. ఆయన ప్రేమను రుచి చూచి కూడా ప్రతిగా ఆయనను ప్రేమించలేకపోవడం ఎంతో మరి దుఃఖకరమైన విషయం. క్రీస్తు ప్రభు వారి సిలువ దేవుని ప్రేమకు ప్రతిబింబంగా ఉన్న ఆయనను ప్రేమించడాని వారి హృదయాలు మనం చూసినట్లయితే చాలా విచారం అండి. ప్రేమ లేని విశ్వాసం మృత విశ్వాసం. క్రీస్తు ప్రభువును ప్రేమించని క్రైస్తవుడు మృత క్రైస్తవుడు. క్రీస్తు ప్రభు పట్ల ప్రేమ లేని వారికి పేరు ఉండవచ్చునేమో కానీ వారికి క్రీస్తు ప్రభు యొక్క మరి ప్రవృత్తి ఏమాత్రం లేదు అన్నారు ఒక భక్తుడు. నీ పూర్ణాత్మతోను నీ పూర్ణ శక్తితోను నీ దేవుడని యెహోవాను ప్రేమించాలని ద్వితీయోపదేశకాండం 6వ అధ్యాయం 5వ వచనం చూస్తున్నాం. ప్రభుని యథార్థంగా ప్రేమించేవారు కావాలి.
వాక్యంలో దేవుని ప్రేమించేవారు ఎందరో ఉన్నారు. వారిలో దావీదు భక్తుడు, యోహాను, మరియా, పౌలు మరియు ఇతరులు. ప్రేమ లేకుండా మన గురి సాధన, ఆశలు, ప్రశంసలు, జయాలు అన్నీ వ్యర్థమే. అతన్ని ఎలాగ ప్రేమించిన చూడని లోకం యేసు ప్రభు వైపు మనకున్న ప్రేమను గురించి ఎప్పుడూ చెప్పుకుంటూ ఉంటుంది. యోహాను సువార్త మొదటి అధ్యాయం 36 వచనం దయచేసి చదవండి. దేవుడు ప్రేమను కాంక్షిస్తున్నాడు. దేవుడిని మనం గాఢంగా ప్రియంగా ప్రేమించేటట్టు పరిశుద్ధాత్మ దేవుడు మన హృదయంలో కార్యం చేయగలడు. పూర్ణ హృదయంతో దేవుడు మన పూర్ణ హృదయాన్ని కోరుతున్నాడు. మన ప్రేమను ఆయన పాపానికి పంచివ్వరాదు. నిజమైన తల్లి తన బిడ్డను ఏ రకంగా రెండు ముక్కలు ఇవ్వదో దేవుడు కూడా మన హృదయాన్ని రెండు ముక్కలు ఇవ్వడు. హృదయంలో ఒక భాగాన్ని, జీవితంలో కొద్ది శాతాన్ని ఆయనకిస్తూ ఒప్పుకోడు. పూర్ణ హృదయంతో ప్రభువును ప్రేమించాలి. మొదటి రాజుల గ్రంథం 3వ అధ్యాయం 16 నుంచి 27 వచనాలు దయచేసి చదవండి. మనకు సర్వస్వమైన క్రీస్తు ప్రభు మన సమస్తముతో ప్రభువును ప్రేమించాలి. దేవుని కొరకే మనం ప్రేమించాలి. ఆయన గుణలక్షణాలను బట్టి, ఆయన మూర్తి తత్వాన్ని బట్టి ప్రభువును ప్రేమించాలి. బంగారాన్ని బంగారం కొరకే ప్రేమిస్తారని ఎవరో అన్నారు. మనం దేన్ని ప్రేమిస్తున్నామో దాని చేత రూపుదిద్దబడతామని ఓ భక్తుడు అన్నాడు. క్రైస్తవునికి రూపాంతరానికి ఇది ఎంతో అవసరం. వేశ్యా వస్తువుని ప్రేమించింది కానీ దాన్ని కలిగిన వ్యక్తిని కాదు. వేషధారులు దేవుణ్ణి వస్తువుల కొరకు ప్రేమిస్తారు కానీ ఆయన వ్యక్తిగతంగా ప్రేమించరు. పూర్ణాత్మతో ప్రభువుని మనము అందరికన్నా అన్నిటికన్నా ఎక్కువగా ప్రేమించాలి. ఆయన మనకు ప్రధానమైన వాడు, ప్రాముఖ్యమైన వారు. తల్లిదండ్రులు, భార్య బిడ్డలు మానవునికి అతి సన్నిహిత సంబంధాలు, కానీ వారు కూడా దేవుని తర్వాతే మన ప్రేమకు పాత్రలు అన్నట్టుగా మత్తయి సువార్త 10వ అధ్యాయం 37 వచనం చూస్తున్నాం. దేవుని బిడ్డలారా, మనం ప్రభువుని ప్రేమిస్తున్నామా? ప్రభువుని ప్రేమిస్తున్నామా? దేవుని వాక్యాలు మనం చూసినట్లయితే ప్రభువుని ప్రేమించే బిడ్డలు లోకాన్ని, పాపాన్ని ప్రేమించారు. మరి మనం ప్రేమించే కన్నా, ఆస్తిపాస్తులు ప్రేమించే కన్నా, సుఖభోగాలను ప్రేమించే కన్నా, ప్రియులు ప్రేమించే కన్నా ఆయన ముందుగా మక్కువగా ప్రేమించాలి. పూర్ణ శక్తితో భర్తను ప్రేమించిన భార్యకు భార్య కష్టం కాదు. మన సామర్థ్యం అంతటితో మన ప్రియ ప్రభువును ప్రేమించాలి. క్రైస్తవుడు సెరాపుల వలె పరిశుద్ధమైన ప్రేమతో మండుచున్నారని హెచ్చరించాడు థామస్ వాట్సన్. ఆయన కోరుకున్నంతగా మనం ఏనాటికి ప్రేమించలేము. ప్రేమ క్రియ కనుక మనం దేవుని ప్రేమించినప్పుడు ఆయన కొరకు మనం పనిచేయడం సహజమే. అటువంటి ప్రేమ మనకు కలిగినప్పుడు మనలో ప్రతి అవయవం ప్రతిస్పందించి ఆయన సేవలో లీనమైపోతుంది. మన పాదాలు ఆయన మార్గంలో నడుస్తాయి, మన హస్తాలు ఆయన కార్యాలు చేస్తాయి, మన నాలుకల ప్రభు సువార్తను ప్రకటిస్తాయి. అదే ప్రేమతో కూడిన ప్రయాసం. దేవుని బిడ్డ, ప్రభువును ప్రేమిస్తున్నావా? ప్రభు చేత ప్రేమించబడుతున్నావా? ఆ రీతిగా మన ప్రియ ప్రభు ప్రేమించి ప్రభువులో మన ముందుకు సాగుట పరిశుద్ధాత్మ దేవుడే మనకు సహాయం చేయనుగాక. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధమైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామానికి వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నాము నాయన. స్వదేశ విదేశాల నుండి వర్తమానం వింటూ అనేకులకి వర్తమానం పంపిస్తూ షేర్ చేస్తూ ఈ పరిచర్యలు క్రమంగా పాలు పొందుతున్న మా ప్రియులందరినీ దీవించండి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, ఆయా శుభదినాలు జరుపుకున్న బిడ్డలు బహుగా దీవించి మరొక సంవత్సరం అనే దాయక్రట్టిన బిడ్డకు ధరింపజేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకోండి. రోగులైన బిడ్డలపైన ప్రత్యేక కృప చూపించిన ఆయన. ఎవరైతే సీరియస్ కండిషన్లో ఇంటెన్సివ్ కేర్లో మరి ఉంటున్నారో, క్యాన్సర్స్తో, ఫిట్స్తో, జ్వరాలు, రొంప, దగ్గు, ఇంకా ఆయా వ్యాధులతో బాధపడుతున్నారు, ఇప్పుడే కల్వరి శిలువ రక్త ప్రభావాన్ని శిరస్సు మీద పాదం ప్రభావం చేస్తున్నాం నాయన. స్వస్థత, ఆరోగ్యం విడుదల యేసు నామములో ప్రకటిస్తున్నాం తండ్రి. ఏ కుటుంబంలో అయితే సమస్యలతో, బాధలతో నెమ్మది లేక భార్య భర్తల మధ్య కుటుంబాలు మరి నాయన బాధపడుతున్నారు, వారందరిలో సమాధానం, నెమ్మది ప్రకటిస్తున్నాం తండ్రి. ఉద్యోగం లేక స్వదేశ విదేశాలు తిప్పబడుతున్న యవన బిడ్డలకు ఈ నెలలో వారు అర్హమించిన ఉద్యోగాలు వచ్చిన గాక. వివాహం కాని యవన బిడ్డలకు ఈ నెలలో మా తండ్రి వారు కోరుకునే చక్కని సంబంధాలు కుదిరి వారి వివాహాలు ఘనంగా జరుగును గాక. Holy Trinity Church Ministries ద్వారా మారుమూల గ్రామంలో పరిచర్య చేస్తున్న దీనదాసులను, దాసురాలను, విధవరాలను, దిక్కులేని బిడ్డలను, తండ్రి లేని బిడ్డలను జ్ఞాపకం చేసుకొని వారి యొక్క ప్రతి అవసరత ఈ నెలలో తీర్చమని, ఈ దినమంతట్లో నాయన నీ బిడ్డల చుట్టూ మీరు రక్తకం చేయండి. ఉదయం బయలుదేరి సాయంకాలం గృహం చేరి పర్యంతము కాపాడే దూతలు కావలంచమని సమస్త మహిమాఘనత మీకే చెల్లించుకుంటూ యేసయ్య పరిశుద్ధ నామన స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కనీస సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.